హాయ్ హలో అండి. ఇక్కడ మనము ఈ రోజుటి వీడియోలో అయితే సింపుల్గా రెండు నిమిషాలలో door mats అని మనము ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఈ రోజుటి వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనము door mats అయితే మనం పాత చీరలతోటి door mats అయితే కుట్టుకుంటూ ఉంటాం, లేకపోతే బయట అయినా కుట్టిస్తూ ఉంటాం కదా, లేకపోతే మనం షాపుల్లో అయినా door mats అనేది ఎక్కువ రేటు పెట్టేసి కొనుక్కొస్తూ ఉంటాము. అలా కాకుండా మనము ఎవరి సహాయం అవసరం లేకుండా అదేవిధంగా సూది దారం కూడా ఏమీ వాడకుండా మనము ఇంట్లోనే డోర్ మ్యాట్స్ని ఏ విధంగా కుట్టుకోవచ్చు అనేసి ఈ రోజు వీడియోలో అయితే నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే రెండు పాత శారీస్ని అయితే ఈ విధంగా తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనము చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రను అయితే తీసేసుకొని ఆ కర్ర యూజ్ చేసుకొని మనము ఇక్కడ డోర్ మ్యాట్స్ని అయితే రెండు నిమిషాలలో ఎవరి హెల్ప్ లేకుండా అదేవిధంగా సూది దారం అదేమీ కూడా లేకుండా మనము చాలా సింపుల్గా ఈజీగా మనమైతే డోర్ మ్యాట్స్ని ఏ విధంగా కుట్టుకోవచ్చు అనేసి ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ ముందుగా అయితే మనము చీరల చివరి భాగం ఉంటుంది కదా, ఆ భాగంలో మనము కుచ్చిళ్ళు అయితే ఏ విధంగా పెట్టుకొని మనము ఫోల్డ్ చేస్తాం కదా, దగ్గరికి ఒక అన్నీ సమానంగా వచ్చేటట్టుగా మనము ఈ విధంగా చీర అంచుల భాగం చివరి భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని మనము ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు శారీస్ని కూడా మీరు ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. ఇది మళ్ళీ అటు ఇటు కదలకుండా ఉండాలంటే ఇక్కడ మనము చపాతీ కర్రను దీని మీద పెట్టేసుకొని ఈ విధంగా రెండు చీరలు మనము చివరి భాగంలో ఇక్కడ సమానంగా వచ్చేటట్టుగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు కలిపి ఒక దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ని తీసేసుకొని ఈ విధంగా అయితే చివరి భాగంలో ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరైతే దీన్ని ఈ విధంగా అయితే వేసేయండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా వేసిన తర్వాత రెండు కూడా మనము ఈ విధంగా అయితే చివరి దాకా ఇక్కడ మనము చపాతీ కర్ర ఉంది కదా, దాన్ని ఈ రెండు మనం మధ్య భాగ చీరల మధ్య భాగంలో ఈ విధంగా పెట్టేసుకొని మనము ఈ చీరల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము చపాతీ కర్రతోటి ఈ విధంగా పెట్టేసుకొని మనము దీంతో ఈ విధంగా అయితే రోల్ చేసుకుంటూ మనము ఈ కర్రకి ఈ చీర మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఈ చపాతీ కర్రకైతే మనము చీర మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని దీనికైతే చుట్టేసేయండి. చూసారు కదా, దీనివల్ల మనకి చీర అయితే మనం ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ అనేది ఊడిపోకుండా మనకి అదే విధంగా ఉంటుంది. మనకి ఎక్కువ టైం అనేది వేస్ట్ అవ్వకుండా మనము ఈ విధంగా అయితే చపాతీ కర్రని యూజ్ చేసుకుని మనము చీరనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము మొత్తం చివరి భాగం వరకు ఈ చీరనైతే ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని చివరి భాగంలో కూడా మనము ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదా, చివరి భాగం మొత్తం కూడా మనము ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని మరొక రబ్బర్ బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ అనేది ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనము వేరొక క్లాత్ ఒక ఫోర్ పీసెస్ లాగా మనము ఈ విధంగా అయితే వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఒక ఫోర్ పీసెస్ తీసుకొని ఫస్ట్ చివరి భాగం చీర ఉంది కదా, మనం ఫోల్డ్ చేసి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాము. ఆ భాగంలో మనము ఇక్కడ ఈ ఫోర్ అయితే కొంచెం ప్లేస్ చూసుకొని కొంచెం కొంచెంగా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా కొంచెం జానడు జానడు ప్లేస్ అయితే ఉంచేసుకొని ఈ విధంగా అయితే మనము ఈ ఫోర్ పీసెస్ని ఈ విధంగా అయితే కట్టేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఈ ఫోర్ పీసెస్ మనము ఎక్స్ట్రా క్లాత్ అనేది మనము సూది దారము ఏమీ లేకుండా మనము ఇక్కడ ఈ క్లాత్ తోటి మనము ఫోల్డ్ చేసుకొని మనము నాట్ అయితే వేసుకోవాలి కదా. ఎందుకంటే సూది దారంతో మనం కుట్టుకున్నాం అనుకోండి టైం వేస్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము నాట్ వేసుకున్నాం అనుకోండి చీర అనేది మనము ఇక్కడ ఈ మ్యాట్ అనేది మనకి ఎక్కడ కూడా అటు ఇటు చెదిరిపోకుండా మనకి లూజ్ అవ్వకుండా అయితే ఉంటుంది. అందుకోసం అనేసి ఇక్కడ మనము ఎక్స్ట్రా క్లాత్ని అయితే యూజ్ చేసుకొని ఇక్కడ మనము ఈ ముడైతే వేసుకుంటున్నాము. చూసారు కదా, ఇక్కడ చుట్టూర మొత్తం చీర మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా అయితే రౌండ్గా చేసుకుంటూ ఈ విధంగా అయితే మనం ప్రతి ఒక్క దగ్గర ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటూ ముడైతే వేసుకోవాలి. చూసారు చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఇక్కడ చీర మొత్తాన్ని కూడా రౌండ్గా చుట్టుకుంటూ మనము ఈ విధంగా అయితే ఇక్కడ ఈ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ తోటి ముడి వేసుకుంటూ మనము ఈ చీర మొత్తాన్ని కూడా చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టడం వల్ల మనకి ఈజీగా సింపుల్గా అయితే డోర్ మ్యాట్ అనేది మనము తక్కువ టైంలోనే, కేవలం మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, కేవలం రెండు నిమిషాలలో మనమైతే డోర్ మ్యాట్ని అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా మనకి ఎవరి సహాయం కూడా ఏమి అవసరం లేకుండా మనకి ఈ విధంగా అయితే మనము ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. సూది దారం కూడా ఏమీ అయితే అవసరం లేదండి. ఈ విధంగా మనము చూసారు కదా వీడియోలో అయితే చాలా సింపుల్గా అయితే మనము ఈ విధంగా డోర్ మ్యాట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనము డబ్బులు వెచ్చేసి బయట మిషన్ల దగ్గర మనము చీరలతోటి మనము డోర్ మ్యాట్స్ని కుట్టించాల్సిన అవసరం లేకుండా, అదేవిధంగా మనము షాపుల్లో డబ్బులు పెట్టి మనం డోర్ mats అయితే కొనకుండా ఈ విధంగా మనము పాత చీరలతోటి ఈ విధంగా అయితే డోర్ మ్యాట్స్ని ఇంట్లోనే చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా చివరి భాగం వరకు నేనైతే ఈ విధంగా అయితే చూసారు కదా, చివరి భాగం వరకు అయితే వచ్చేసింది. ఈ చివరి భాగం వరకు కూడా మనము ఇక్కడ ఈ ఒక ఎక్స్ట్రా క్లాత్ని అయితే మొత్తం కూడా మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ మనమైతే ముడైతే వేసేసుకోవాలి. ఎందుకంటే ఈ ముడి వల్ల మనకి చీర అనేది ఎక్కడ కూడా ఊడిపోకుండా మనము వాడేంత వరకు కూడా మనకి ఊడిపోకుండా ముడైతే ఈజీగా సింపుల్గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మనము చూడండి, ఈ విధంగా అయితే మనము ఇక్కడ వీడియోలు చూపించినట్టుగా చాలా సింపుల్గా అయితే డోర్ మ్యాట్ని అయితే తక్కువ టైంలోనే ఎవరైనా సరే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ చివరి భాగం కూడా నేను ఈ విధంగా అయితే నాట్ అయితే ముడైతే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ముడి వేసుకోవాలి. ఇక్కడ మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే మనము సిజర్ తీసేసుకొని సిజర్ తోటి మొత్తం కూడా మనము ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మన నేనైతే ఒక్కొక్క నాట్ అయితే ఊడిపోతుంది అనేసి ఈ ఎక్స్ట్రా క్లాత్లకైతే ఇక్కడ ఈ క్లాత్కి మనము రెండు రెండు ముళ్ళుగా వేసుకోవాలి, ఎందుకంటే ఒక మూడు అయితే మనకి మళ్ళీ ఊడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నేను రెండు రెండు ముళ్ళు అయితే వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. మనము ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవడం వల్ల మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. డోర్ మ్యాట్ అనేది చూసారు కదా, చాలా బాగుంది కదండి. ఇక్కడ మనము టూ కలర్స్లో ఈ విధంగా టూ శారీస్ తీసుకున్నాం అనుకోండి, మనకి డోర్ మ్యాట్ అనేది చాలా బాగా వస్తుంది. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయితే మనము సూది దారము అదేవిధంగా ఎవరి సహాయం కూడా ఏమీ అవసరం లేకుండా ఇంట్లోనే మనము ఈజీగా అయితే door mats తయారు చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.